పార్లమెంట్లో ఎంపీలని సస్పెండ్ చేసినందుకు నిరసనగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, పార్లమెంట్లో ఎంపీలను సస్పెండ్ చేయడం పట్ల ఎలాంటి వైఖరి ప్రదర్శిస్తారు?
అంటే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయదలుచుకున్నది మోడీ ప్రభుత్వం. కాబట్టి ప్రతిపక్షాలు లేవనెత్తిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా మోడీ పార్లమెంటు దారికి రాకుండా తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు. ఇప్పుడే కాదు, గతంలో మణిపూర్ ఘటనలో చూసాము. అట్లనే ఆదాని అవినీతికి సంబంధించింది పార్లమెంట్లో చర్చకు తప్పించుకొని తిరిగిండు. కాబట్టి మోడీ ప్రజాస్వామ్యం అన్నా అట్లనే పార్లమెంట్ అన్నా లెక్కలేనితనం ఉంది. కాబట్టి ఈ ప్రజాస్వామ్యాన్ని అట్లనే ప్రజా పార్లమెంట్ రక్షించుకునే దానికోసం మోడీ హటావో దేశకి రక్ష బచావో అనే నినాదాలతోటి ఇండియా కూటమి దేశవ్యాప్తంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని పిలిపించింది. ఇందులో వామపక్షాలు ఉన్నాయి, అట్లానే ఇతర ప్రతిపక్ష పార్టీలన్నీ ఉన్నాయి. ఇది కాబట్టి మహబూబ్నగర్ జిల్లా హెడ్ క్వార్టర్లో కాకుండా దేశవ్యాప్తంగా ఈ నిరసన జరుగుతూ ఉంది.
అంటే మొత్తానికి ఎంపీల సస్పెన్షన్ దేశవ్యాప్తంగా ఎలాంటి సంకేతాలు వెళ్ళబోతున్నాయి?
అంటే మోడీ నియంతృత్వం చాలా సూటిగా కనబడుతూ ఉంది. ఆర్ఎస్ఎస్ తన యొక్క అమ్ముల పొదిలో ఉండే నియంతృత్వ సిద్ధాంతాన్ని ఒక్కొక్కటి బయటికి తీసుకొస్తా ఉన్నారు. భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు, భారత పార్లమెంటును నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. మనం చూసినాం, ఒక్కొక్క ఘటన కనుక చూస్తే నూతన పార్లమెంటు రాష్ట్రపతితో కాకుండా ఈ దేశంలో అతి నిరంకుశంగా బ్రాహ్మణులను పిలిపించి లౌక్య విధానాన్ని తుంగలో దొక్కి ఆ విధంగా ఆయన ఒక మహిళ, ఆయన చెప్తాడు మహిళను గిరిజనును నేను రాష్ట్రపతి చేసిన అని చెప్తా ఉన్నాడు. కానీ భారత పార్లమెంటుకు అధిపతి ఈరోజు రాష్ట్రపతి. రాష్ట్రపతితో ఓపెనింగ్ చేయకుండా ఆయన పిలవకుండా చేసిండ్రు. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం ఇదొకటే కాదు, అన్ని రకాలుగా ఎన్నో ఘటనలు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. రాజ్యాంగాన్నే నిర్వీర్యం చేయాలని చూస్తూ ఉన్నారు, మనుధర్మ శాస్త్రాన్ని ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది దాన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది.
మీరు చెప్పండి, గతంలో కూడా పార్లమెంట్లో దాడి మీరు ఎలా చూస్తున్నారు?
పార్లమెంట్లో దాడి కాదు, పార్లమెంట్లో నిరసన తెలిపినరు. నిరసనకారులు నిరసన తెలిపే హక్కు వాళ్ళకు ఉంది. అంత మాత్రాన పార్లమెంట్లో ఉన్న ఆ సాకుతోటి ప్రతిపక్ష సభ్యులను మొత్తాన్ని బహిష్కరించడం అనేది ఇది ఏ రకమైన ప్రజాస్వామిక విలువ అనేది మోడీ ఆయన వెనుక ఉన్న వంది వంది మగాదులు చెప్పాలి. ఎందుకంటే నిన్న ఏదైతే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్కు సవరణ తీసుకొచ్చిండ్రో ఆ సవరణలో అనేక రకాల ప్రశ్నలు, ఆ చట్టాలు వీగిపోయే పరిస్థితి ఉంది పార్లమెంట్లో ఒకవేళ బిల్లు ప్రవేశపెడితే. కానీ దాని నుంచి తప్పించుకోవడానికి వీళ్ళు ఈ ఎత్తుగడేసి ప్రతిపక్ష సభ్యులందరినీ కూడా సస్పెండ్ చేసిండ్రు. దానికి ఒక సాకుగా ఈ విషయాన్ని తీసుకున్నారు. కనుక ఈ సస్పెండ్ చేయడాన్ని ప్రజాస్వామ్యాన్ని హేళన చేయడమే. కనుక వీళ్ళకి ప్రజాస్వామ్యం మీద bjp కానీ మోడీ కానీ ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు. కనుకనే ఈరోజు ప్రతిపక్ష సభ్యులందరినీ కూడా నోరు నోరు నొక్కే ప్రయత్నం చేసిండ్రు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
మొత్తానికి పార్లమెంట్లో కూడా bjp నిరంకుశ పాలనకు వాళ్ళు ఏకపక్షంగా కూడా వీళ్ళని పార్లమెంట్లో ఎంపీలను సస్పెండ్ చేయడం పట్ల సిపిఎం నిరసన కార్యక్రమాలు కూడా చేపట్టింది. కెమెరామెన్ శ్రీనుతో గోపాల్, rtv, mahabubnagar.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.